రంగులమయమైన rainbow valley అనే పట్టణంలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. miku రెండు జడలతో చిరునవ్వు మెరిపించే అమ్మాయి, ఇంకా జుజు ఎప్పుడూ నీలి డ్రాయింగ్ పుస్తకం పట్టుకుని తిరిగే సిగ్గరి అబ్బాయి. ప్రతిరోజూ ఇద్దరూ కలిసి పాఠశాలకు వెళ్ళేవారు. మార్గమంతా సీతాకోకచిలుకలు ఎగిరిపోతుంటే వారు నవ్వుతూ చూడేవారు. ఒకరోజు జుజు చాలా విచారంగా కనిపించాడు. వర్షంలో అతని ప్రియమైన డ్రాయింగ్ పుస్తకం తడిసిపోయింది. miku వెంటనే కొత్త కాగితాలు తీసుకుని పుస్తకాన్ని ఎండలో ఆరబెట్టి రిబ్బన్తో అందంగా కట్టింది. జుజు కళ్ళు మెరిపించాయి. నాకోసం నువ్వే దాన్ని సరిచేశావా? అతను మెల్లగా అడిగాడు. miku తన గుండెపై చెయ్యి పెట్టి చిరునవ్వింది. ఎందుకంటే నువ్వు ప్రత్యేకమైనవాడు. ఆ రోజు నుంచి జుజు తన ప్రతి డ్రాయింగ్లో ఒక చిన్న హృదయం గీశాడు. ఎందుకంటే ప్రేమ అంటే పెద్ద మాటలు కాదు, చిన్న మంచి పనే పెద్దగా అనిపిస్తుంది.